Nature of that entity called Brahman? ఆయన ఎగ్జాక్ట్ నేచర్ ఏంటి? ఆయన తత్వం ఏంటి? ఆకారుడా, నిరాకారుడా, సర్వశక్తివంతుడా, సర్వవ్యాపకుడా, సర్వసృష్టికర్త? ఈయన వెళ్ళి గుడ్డులో కూర్చొని నారాయణుడు అని నీళ్ళల్లో నుంచి వచ్చి ఎలా, అదేంటి? రైట్, ఇవన్నీ కూడా వస్తాయి మళ్ళీ జాగ్రత్తగా. What is the original doctrine of Brahman? అసలు ఈ బ్రాహ్మణ్ అనే లేకపోతే పరబ్రహ్మం యొక్క ఈ ఆయన డాక్ట్రీన్ ఏంటి? ఆయన ఏం చెప్తున్నాడు? What is the covenant of Brahman? Third question. ఆయన నిబంధన ఏంటి మనుషులతో? ఏంటి ఆయన నిబంధన? మనుషుల నుంచి ఏం కోరుకుంటున్నాడు ఆయన? పదో శతాబ్దంలో, పదకొండో శతాబ్దంలో, లేకపోతే మొన్న మొన్న పంతొమ్మిది వందల అరవై ఆరులో, లేకపోతే మధ్వాచార్యులు వగరా వీళ్ళు రాసిన డాక్ట్రిన్ మాకొద్దు. Original, what is the original covenant of Brahman? ఒడంబడిక మనుషులతో ఈ బ్రాహ్మణ్ లేకపోతే పరబ్రహ్మం యొక్క ఒడంబడిక ఏంటి? Which is the exact philosophy that leads to Brahman? ఈ బ్రాహ్మణ్ణి ఒక ఆత్మన్ ఒక ఆత్మ ఈ బ్రాహ్మణ్ లేకపోతే పరబ్రహ్మాన్ని చేరుకోవాలంటే ఆయన ఫిలాసఫీ లేకపోతే సిద్ధాంతం ఏంటి? ఈ ద్వైతము, అద్వైతము, విశిష్ట అద్వైతము, అచింత భేద భేద్య భేద భేద, లేకపోతే ఇవన్నీ మాకెందుకు? మాకు చదువు రాదు, మాకు సంస్కృతం రాదు, మాకు చదువు రాదు, మాకు సంస్కృతం రాదు. ఈ బ్రాహ్మణ్ణి చేరుకోవాలి, ప్రతి ఒక్కళ్ళు చేరుకోవాలి. లేకపోతే ఈ బ్రాహ్మణ్ లేకపోతే ఈ పరబ్రహ్మాన్ని
అదే కదా, మీకు చదువు రాదు, జ్ఞానం లేదు, ఇవే ఈ అన్ని ప్రాబ్లం చేయబట్టి మీకు ఎప్పటికీ అవి అర్థం కావు. అందుకే ఆ దరిద్రం దాంట్లో పోతున్నారు మీరు.
ప్రతి ఒక్కళ్ళు చేరుకోవాలి అనుకుందాం. మరి ఏంటి పరిస్థితి? చదువురాలని సంగతి. ప్రతి ఒక్కడు లేకపోతే నాగలి దున్నుకునే వాళ్ళు, లేకపోతే నాగలి పట్టుకుని దున్నేవాళ్ళు, లేకపోతే చేపలు పట్టుకునే వాళ్ళు, వాళ్ళు వీళ్ళు, లేకపోతే ఎవరో కష్టపడే వాళ్ళకి వాళ్ళకి సంస్కృతం రాదుగా. వాళ్ళకి మీ వేదాంతాలు, మీ అద్వైతాలు, ద్వైతాలు, విశిష్ట అద్వైతాలు, భేద భేద్యాలు ఈ రావుగా. ఎట్లా సంగతి ఏంది? What is the exact philosophy that leads to Brahman? మీరు మీరు దుకాణాలు తెరుచుకొని మీ దుకాణాల్లో ఏదో ఒకటి రాసేసుకుంటే ఎలా? అసలు బ్రాహ్మణ్ ఏం కోరుకుంటున్నాడు? పరబ్రహ్మం ఏం కోరుకుంటున్నాడు? Next fifth doubt, what does he want from human beings? అసలు మనుషుల దగ్గర నుండి ఈ పరబ్రహ్మం అనే అతను ఏం కోరుకుంటున్నాడు? అసలు మనుషుల్ని
అరే పిచ్చోడ, పరబ్రహ్మ మనిషి దగ్గర కోరుకోవడం ఏందా పిచ్చోడ, నీకంత పిచ్చోడ ఉన్నాడా? అల్పమానవుల నుంచి వెళ్ళి దేవుడు ఏం కోరుకుంటాడు? దేవునికి ఏం అవసరం లేదు మనుషులతో.
ఎందుకు చేశాడు? మీ దగ్గర వేదాల్లో కానీ, పురాణాల్లో కానీ, ఉపనిషత్తుల్లోనే కానీ, లేకపోతే మీ వేదాంతంలోనే కానీ బ్రాహ్మణాల్లో, ఉపనిషత్తుల్లో, అరణ్యకాల్లో, శ్రౌత సూత్రాల్లో ఏం చెప్తున్నారు? మాకు తెలియట్లేదు, అర్థం కావట్లేదు, కొంచెం చెప్పండి. ఈ పరబ్రహ్మం
అర్థం కాకపోతే తెలియకపోతే ఎవరైనా గురువు దగ్గర కాలు పట్టుకొని దండం పెట్టి పాదసేవ చేసి తెలుసుకో. అది అజ్ఞాని. ఒట్టి కూర్చొని ఇట్లా వీడియోలు చేసి చెప్పగా నీకు నీ దగ్గరకు వచ్చి చెప్పడానికి మీలాగా మేము క్రైస్తవులం కాదు. మీ ఏంటో వాడు చెప్పడానికి మీలాగా సిగ్గులేని వాళ్ళం కాదు. నీకు అంత అవసరం ఉంటే, అంత జ్ఞానం తెలుసుకోవాలని ఉంటే రా, వచ్చి మా సద్గురువుల దగ్గర కాళ్ళ పాద దగ్గర పాల సాష్టంగా దండం పెట్టి కాళ్ళు పట్టుకొని కాళ్ళ పాదసేవ చేసి నేర్చుకోండి.
Brahman what does he want from human beings? మనుషుల నుంచి ఏం కోరుకుంటున్నాడు? మీ సొంత మాటలు చెప్పొద్దు నాకు. పదకొండు పది
బ్రాహ్మణ్ అనే ఎవరైనా ఏమి కోరుకోరు, మనుషులే కోరుకుంటారు దేవుణ్ణి. దేవుడు ఎప్పుడు మనుషుల్ని ఏం కోరుకోడు. మీలాగా మీ దేవునిలాగా నన్నే పూజించు, నన్ను కొలువు అని సెల్ఫ్ డబ్బా కొట్టుకోడు.
పన్నెండవ శతాబ్దంలో దేవనాగరిలో రాసింది మాకు అనవసరం. ఎందుకంటే నెక్స్ట్ క్వశ్చన్ వస్తుంది అప్పుడు. Did he ever speak to humans and give instructions? ఎప్పుడైనా ఈ పరబ్రహ్మం లేకపోతే ఈ సుప్రీం డియటీ, సుప్రీం గాడ్, ఈ బ్రాహ్మణ్ మనుషులతో మాట్లాడా? ఆయన ఏం కావాలి చెప్పాడా? ఏమైనా
అరే పదే పదే పిచ్చోను నా పిచ్చోని పదే అదే వార్త ఏం కోరుకున్నాడు, ఎన్నిసార్లు చెప్పాలో నీకు? అదే ప్రశ్న ఎన్నిసార్లు అడుగుతావురా పిచ్చోడు.
పోనీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడా? సూచనలు ఇచ్చాడా? Seventh
నీకే నీ మొద్దు మొఖాన్ని అజ్ఞానానికి ఏం తెలుస్తుంది? భగవద్గీతలు మొత్తం ఇచ్చిన సూచనలు అయిపోయినాయి.
question, what does Brahman, how does Brahman wants us to live? మనం ఎలా బతకాలని కోరుకుంటున్నాడు ఈ బ్రాహ్మణ్? ఏ
అవన్నీ భగవద్గీతలో ఉన్నాయి. ముందు చదువు, చదివి ఏడు. ఏం చదువుకుండా ప్రశ్న వేస్తే ఎవడు సమాధానం చెప్పాడు ఇక్కడ నీకు. ఇక్కడ సమాధానం చెప్పడానికి వాడు కూర్చోలే. మీలాగా ఎవడు ఖాళీ పని లేకుండా గోళ్ళు కూడా మంది అంటే వాడి మందిని దోసుకోవడానికి మేము మేము ఇక్కడ లేము. మాకు ఆ సమయం లేదు, మా పనులు మాకున్నాయి. ముందు గ్రంథం చదువుకో, భగవద్గీత చదువుకో, తర్వాత డౌట్లు వస్తే అప్పుడు అడుగు. అది కూడా సద్గురువుల దగ్గర పాస్ చేసి తెలుసుకో. కానీ మాకు వెంటబడి చెప్పే అవసరం మాకు లేదు. ఇప్పుడు
మార్గంలో నడవాలనుకుంటున్నాడు? సన్మార్గంలోనా, దుర్మార్గంలోనా, లేకపోతే అజ్ఞానంలో మార్గంలోనా? అసలు ఏం చేయాలి? How does Brahman wants us to live?
మీ
పదే పదే చెప్తున్నా, అన్నిటికీ ఒకటే భగవద్గీత సమాధానాలు ఉన్నాయి. నీ పిచ్చి వంద ప్రశ్నలకు ఒకటే సమాధానం భగవద్గీత చదువు ముందు.
వేదాంతంలో రాశారా? మాకు పదో శతాబ్దం తర్వాత వచ్చిన ఒకరి మీద కోపంతో, శంకరాచార్యుల మీద కోపంతో, నింబార్కుల మీద కోపంతో, శైవుల మీద కోపంతో, శాక్తేయుల మీద కోపంతో రాసిన సిద్ధాంతాల్లోంచి మాకొద్దు. ఒరిజినల్ బ్రాహ్మణ్ ఏం కోరుకుంటున్నాడు? Next, what did Brahman say about purifications of purification of Atman? నీ ఆత్మ ఉంది, ఆత్మ మలినం అయిపోయింది పాపంతో. నీ ఆత్మ పాపంతో మలినం అయిపోయింది. శరీరంతో నువ్వు చేసిన పాపం వలన నీ ఆత్మ మలినమైతే ఆ మలినమైన ఆత్మ ప్యూరిఫై అవ్వాలి, శుద్ధీకరింపబడాలి అన్నప్పుడు నువ్వు ఏం చేయాలి అని చెప్తున్నాడు మీ బ్రాహ్మణ్.
ఊరికే నీకు ఎన్నిసార్లు చెప్పాలరా, ఒక భగవద్గీత చదివి మాట్లాడరా పిచ్చి పిచ్చి వెధవ. అన్నీ అందులో ఉన్నాయి, ఏం చేయాలనేది సర్వం ఉంది.
పరబ్రహ్మం చెప్పాలి. ఎక్కడ రాశారు మీరు? ఏం చేయాలి మీరు అని ఏం చెప్తున్నాడు? What did Brahman say about purification of Atman? నీ మలినమైన ఆత్మను శుద్ధీకరించుకోవడానికి ఇలా చెయ్యి, ఇలా చెయ్యి అని మీ బ్రాహ్మణ్ ఏం చెప్తున్నాడు? మీ వేదాంతం ఏం చెప్తుంది? Number nine, did Brahman say to persecute others? Brahman ఎప్పుడైనా వేరే వారిని కించపరచండి, వేరే వారిని అటాక్ చేయండి, పోనీ డైరెక్ట్ గా అయిపోతున్నాను నేను ఇంకా, క్రైస్తవులని హింసించండి అని చెప్పాడా మీ బ్రాహ్మణ్?
బా కరెక్ట్ ప్రశ్న అడిగావురా బేదబా. అసలు మీకు మీ దేవుడు బైబిల్లో మిమ్మల్ని నమ్మని నరుకు, చంపు, విగ్రహాలు ఇవన్నీ చెప్పాడు, కానీ మాకు అలా చెప్పలేదు. ఎవ్వడు మీ మీలాంటి పిచ్చోళ్ళ జోలికి ఎవ్వడు మీ ఇంటి మీదకి వచ్చి మీ మీదకి వచ్చి ఎవ్వడు హింసించలేదు. మీకు మదం ఎక్కి కొవ్వెక్కి మతోన్మాదం తలకెక్కి హిందువుల ఇళ్ళ మీద పడి హిందూ గ్రామాల మీద పడి వద్దురా మొర్రో పోరా వద్దురా అంటుంటే ఎంటబడి బిచ్చగల కంటే అధ్వానంగా వెంటబడి చెప్తుంటే అప్పుడు వాళ్ళు ఎదురు తిరిగి మిమ్మల్ని పంపించి ఉంటారు. అంతకు మించి ఆత్మరక్షణ చేసుకోవడం, స్వధర్మాన్ని కాపాడుకోవడం దాడి అనరు దాన్ని, ఆత్మరక్షణ చర్య అంటారు. మీది దాడి, సంస్కృతి మీద దాడి. మీకు వచ్చిన ఈ మతం ఎక్కడి నుంచి పుట్టిందో, అసలు పుట్టింది ఎక్కడ? బ్రిటిష్ వాళ్ళ నుంచి ఇక్కడ పుట్టింది, ఇక్కడ లేదు. ఆడువాడు వాళ్ళు వంగి వంగి సలాం చేసి దండాలు పెట్టి వచ్చే ఏదైతే కన్నింగ్లో రాజ్యం అదే పద్ధతి మీది.
ఇప్పుడు మా ఇప్పుడు నువ్వు కించపరచమన్నా కించపరచమన్నా మాట్లాడుతున్నావు. ఇప్పుడు నువ్వే కదా ఇప్పుడు ఈ పీడియా పెట్టింది. హిందూ మతం ఏంది, రాముడు ఏంది, ఇవన్నీ ఇవన్నీ బ్రహ్మాండమైన బూతులు దొరికితే తన్ తన్నంత కోపం వచ్చేంత పనులు చేసుకుంటా, లంగ మాటలు మాట్లాడుకుంటా, దొంగ మాటలు మాట్లాడుతూ ఊరుకుంటారా? తన్నపోతే బలకపోతే ఏం చేస్తారు? నువ్వు ఎందుకు దూషిస్తున్నావు హిందూ మతాన్ని? హిందూ మతాన్ని దూషించుకుంటా ఇంకా రివర్స్ గేర్లా ఇప్పుడు లంజే లంజతనం చేసి సంసారి సందులు వచ్చేట్టున్నది. లంజల లంజ కచ్చిరికి ఎక్కితే సంసారం సందులు వచ్చేట్టున్నది మీరు చెప్పే కథ. ఎందుకంటే ఇప్పుడు గెలికేది మీరు. ఇప్పుడు హిందూ మతం ఇంత ఇంత వీడియో పెట్టుకొని చేసినావు కదరా నువ్వు, మరి నీకు ఇంత పరమత స్థానం మరి అదే చెప్పిండు నీకు బైబిల్లో ఒక మతానికి కించపరచమని, రాముని కించపరచమని, లేని అబద్ధాలు చెప్పమని చెప్పిండా నీకు? చెప్పే ఉంటాడు మరి. అది చెప్పిండు కదా, మీరు మీలో కలహాలు పెట్టియడానికి పుట్టాను అన్నట్టు. అవన్నీ మీకు ఒక లంగా దొంగ బుద్ధులని అక్కడి నుంచి నేర్చుకున్నారు. గ్రంథమే అట్లాంటిది. మీరు ఇంకా మంది మీకు వచ్చి బుద్ధులు చెప్పిండు పిచ్చి నా కొడుక. అసలు ప్రత్యేకంగా క్యాప్షన్ పెట్టి హిందూ మతం క్యాప్షన్ పెట్టి హిందూ మతాన్ని దూషించుకుంటా మరి దూషించినాక ఊరుకుంటాడు ఎవడన్నా? ఇంకా క్రిస్టియన్ చేయాలని చెప్పిన ప్రశ్నలు అడుగుతున్నావా నీ ముఖానికి?
మీ పరబ్రహ్మం చెప్పాడా? Did Brahman say to persecute others? లేదండి, చెప్పలేదు. మరి మీరెందుకు చేస్తున్నారు? Next question.
ఎందుకు చేస్తున్నావు అంటే గీదే గీ బల్బ్ వచ్చి ఇట్లా నీలా వీడియోలు పెట్టే కాకుండా ఇంటి మీదకి వచ్చి ప్రత్యక్షంగా వద్దు అంటుంటే అంటగడుతున్నందుకే చేస్తున్నారు. అర్థమైందా? మొన్నటికి మొన్న ఇంత మైనార్టీలు ఉండి కూడా ఎంత కండకవరంతో హిందువుల దీపావళి పండుగ రోజు ముగ్గులు నలిపిన కండకవరం మీ మీ మతం నేర్పిన జ్ఞానం, మీ బైబిల్ నేర్పిన జ్ఞానం.
If not, then why are you doing so?
మీ బైబిల్లో ఎంత నిన్ను వాళ్ళ పొరుగు అని ప్రేమించి చెప్పినప్పుడు మరి ఈ పక్కింటి మీ ఎందుకు పడి ఆయన కొట్ల గొడవ చేసింది? మరి మీరేం చేస్తున్నారు అట్లా?
నా నా దగ్గర ఒక వేదాంతం ఉంది. ఆ వేదాంతం పేరే అరవై ఆరు గ్రంథాలు, పదకొండు వందల ఎనభై తొమ్మిది అధ్యాయాలు. దాని పేరే బైబిల్. మీ వేదాల్లో ప్రశ్నలు ఉంటాయి. నా వేదాంతం బైబిల్, నా వేదాంతం ఏదైతే బైబిల్ అని చెప్తున్నానో అందులో సమాధానాలు ఉన్నాయి.
మా వేదాంతం ఉన్న ప్రశ్నలు నిన్ను ఆలోచింపజేసి సత్యం వైపు నడిపించేవి. నీ వేదాంతంలో జవాబులు దొంగ అబద్ధాలు వక్రీకరించి దుర్మార్గం నడిపేటివి.
ఆ బ్రాహ్మణ్ ఎవరో నాకు తెలుసు.
నీకు తెలిసిన బ్రాహ్మణ్ కరెక్ట్ కాకపోవచ్చు, ఎందుకంటే ఇన్ని మాటలు మాట్లాడిన నువ్వు అన్ని అబద్ధాలు చెప్తావు కనుక అది కూడా అబద్ధమే అయింటుంది.
ఎలా బతకాలో బైబిల్ గ్రంథంలో ఉన్న దేవుడు చెప్పాడు.
చెప్పాడు. ఆ బతుకు అనేది దుర్మార్గమైన బతుకు కనుక అట్లా బతుకొద్దనేది మేము చెప్పేది.
ఆత్మ ఎలా శుద్ధీకరించుకోవాలో,
అది కూడా అబద్ధమే.
ఎలా మంచి నడక నడవాలో, దేవునికి మరియు మనుషులకు
మంచి నడక ఎట్లయితే చెప్పు, అన్యమతస్తుని పట్టుకొని హింసించు, చంపేయి, నరికేయి, చిన్నపిల్లల్ని కొడుకిసిన కొట్టి, స్త్రీలు ఉంటే మానభంగాలు చేసి దోచుకో, దోచుకోవడానికి ప్రపంచం అంతా నీకు ఇచ్చాను అంటే అది మంచి మార్గం ఎట్లయితుంది? అవునులే, దొంగలకు, హంతకులకు, రేపిస్టులకు రేపు చేయమని, దొంగతనం చేయమని, హత్య చేయమంటేనే మంచి మాటలు అనిపిస్తాయి. మరి
మధ్యలో ఉన్న ఒడంబడిక ఏంటో, దేవుడు మనుషుల నుంచి ఏం కోరుకుంటున్నాడో, దేవుణ్ణి చేరుకోవాల్సిన మార్గం ఏంటో నా అరవై ఆరు గ్రంథాల్లో ఉంది.
మీ దేవుడు అట్లా కోరుకుంటాడు, అది దిక్కు దివాణం లేదు కనుక మీ దగ్గర నుంచి అన్నీ కోరుకుంటాడు. మా దేవుడు అట్లా కోరుకోడు, ఏదైనా ఇస్తాడు, కోరుకోడు.
Thank you.
Hindu సహచరులారా, హిందూ ధర్మ సహచరులారా, మీకు వీలుంటే ఇలాంటి అజ్ఞానికి, ఇలాంటి ఇంత ఇంకొక వీడియోలో రాముని పరమ ఘోరంగా అవమానిస్తూ మాట్లాడిన ఈ నీచునికి మీరు ఎలా గడ్డి పెడతారో పెట్టండి కామెంట్ రూపంలో, వీలైతే వీడియోలు చేసి పెట్టండి. ఎంత వీలైతే అంతవరకు ప్రతి ఒక్కరు స్పందించి ఇలాంటి దుర్మార్గులకు సమాధానం చెప్పండి, బుద్ధి చెప్పండి దయచేసి. ఇది నా విన్నపం.